ఓం నమ శివాయ, శంభో శంకర హరంహర మాధవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర, యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా. ఇప్పుడు కన్యా రాశి వారికి మే మే నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉంది ఒకసారి చిలకమ్మని అడిగి చూద్దాం. రమ్మా చిలకమ్మ, కన్యా రాశికి ఎలా ఉంది చూడు. కన్యా రాశికి చూడండి, అలివేలి మంగమ్మ, అలివేలి మంగమ్మ పేరు మీద అదృష్టం ఏడుకొండల వాడు కూడా ఇచ్చారు. ఏ అదృష్టం రేకాడం శేష పనుల్లో కానీ అనుకున్న పనుల్లో కానీ డబ్బు మీరు బాగానే కట్టి పెడతారు. కానీ ఒకరోజు చెప్పారంటే మొత్తం సున్నా అవుతుందండి. డబ్బుకు మీరు ఆశపడరు. ఇలా డబ్బు ఉంది అని రుబాబుతో మాట్లాడారు, లేదని నారస్సుని మాట్లాడారు. ఉన్నా ఒకటే మాట, లేకున్నా ఒకటే మాట. మాట ముఖం సూటిగా చెప్పేస్తారు. కానీ అదృష్టం రేఖ మంచిగుంది. కానీ శేష పనుల్లో కూడా బాగుంటుంది. మీ అనుకున్న పనుల్లో కానీ శేష పనుల్లో కానీ అరకత్ బరకతలు కానీ మంచిగా ఉంటుంది. కానీ ఒక టైంలో మీరు మస్తు ఇబ్బందులు పడ్డారు. కానీ మీరు ఒకరి గురించి మీరు ఆలోచించారు, కానీ మీ గురించి ఎవరు ఆలోచించలేరు. మీరు ఏడపడ్డ రాయికి కూడా మొక్కారు. ఆ భగవంతుని దయ వల్ల సంతానం గురించి ఏ దేవుడు ఎక్కడి నుంచి ఇస్తాడో ఏదో లేదని మస్తు అనుకున్నారు. కానీ ఎప్పుడన్నా మంచిగా అవుతుంది. ఆ సంతాన ఫలం ఆ భగవంతుని దయ వల్ల మీకు తప్పకుండా అవుతుందండి. మీ అనుకున్న పనులు మీకు బాగానే జరుగుతున్నాయి. మీకు కొడుకే పుడతాడండి మీ వంతుల అదృష్టవంతుల్లాగా. ఈ కొత్త సంవత్సరం తర్వాత మే నెల ఒకటో తారీఖు నుంచి మీ అనుకున్న పనులు మీకు మంచిగా ఉంది. మీ అరకత్ బరకతలు కూడా బాగా జరుగుతుంది. మీ ఏ పని చేసినా కానీ మంచిగా అవుతుంది. కానీ మీ దగ్గర డబ్బు ఎక్కువ చాలా నిలబడదండి. డబ్బు కోసం మీరు ఆలోచించకండి. ఇలా పది రూపాయలు పోయినా కానీ మళ్ళీ వచ్చేది బరాబర్ ఆ భగవంతుడు ఇస్తాడండి. తప్పకుండా సాధించుతారు. మీకు ఎక్కడిపైన మీ పేరు మీద మంచిగా ఉంది, ఏం టెన్షన్ పడకండి. ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడే యోగం ఉంది. ఏమంటే రాహు కేతులు లోకల కన్ను ఎడుపు చాలా ఉంటారు. కానీ ఎవరు ఎడిచినా వాళ్ళ నాలుకల మన్నేసుకుని వాళ్ళే పోతారు. కానీ మీకేం కాదు. ఏం తొందర పడకండి, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత బాగుంది మీ పేరు మీద. ఈసారికి మీరు కొత్త పనులు చేద్దామని మీ కోరిక ఉంది, అది తప్పకుండా అవుతుందండి. ఆ భగవంతుని దయ వల్ల అనుకున్న పనుల్లో కానీ శేష పనులు బాగా అవుతుంది. ఏం టెన్షన్ తీసుకోకండి. ఆ భగవంతుని దయ వల్ల ఈసారి కొత్త వ్యవహారం, కొత్త సమస్య, మీ కష్టం సుఖం కింద భూతల్లి పైన దేవుడు మీకు తప్పకుండా కాపాడతాడు. మీ మీద లోకులు కన్ను ఎడుపు చాలా ఉన్నారు, ఉన్నా కానీ ఏం కాదండి. నిదానంతో చేయండి. ఆ నిదానమే మీకు కాపాడుతుంది. మీరు ఒకరికి బుద్ధి చెప్తారు కానీ మీరు బోల్తా పడతారు. ఒకరికి మంచిగా చెప్పే వాళ్ళు కానీ చెడు మీకు వస్తుందండి. మీకు ఈ జాబ్లో కానీ ఉద్యోగంలో కానీ సూపర్ ఉంది మీ పేరు మీద.
కానీ ఒకరికి మీరు ఒకరి గురించి మీరు ఆలోచిస్తారు, మీ గురించి ఎవరు ఆలోచించాడండి. కానీ దేవుడిచ్చిన ఆ బట్ట బాగుంది. పెద్ద పెద్ద ఆఫీసర్ వాళ్ళతోటి, మంచి మంచి వాళ్ళతోటి కూడా మీరు తిరిగే యోగం ఉంది. అట్లా తిరుగుతారు, మీరు పెద్దల మాట నిలబెడతారండి. జై శ్రీరామ్.